కుకీ సుబ్రహ్మణ్య ఆలయం అత్యంత రమణీయమైన అందాల నడుమ ఉన్న సుబ్రహ్మణ్య గ్రామంలో కుకే దేవస్థానం కొలువై ఉంది. మన దేశంలో ఇంతటి అందమైన ప్రదేశాలు చాలా అరుదుగా ఉన్నాయి. దేవస్థానం ఉన్న దక్షిణ కన్నడ జిల్లాలో ఎక్కడ చూసినా దాదాపు ఇదే వాతావరణం కనిపిస్తుంది. గ్రామ నడి ఒడ్డున దేవాలయం కొలువై ఉంది. చుట్టూ మనోహరమైన జలపాతాలు, అడవులు, కొండలు ఉండటం వలన ఇది ఒక ప్రకృతి అద్భుతం అని చెప్పుకుంటారు. ఈ కుకీ సుబ్రహ్మణ్య ఆలయం కర్ణాటక రాష్ట్రంలోని దక్షిణ కన్నడ జిల్లాలో ఉన్న సూల్యా తాలూకాలోని సుబ్రహ్మణ్య అను గ్రామంలో ఉంటుంది. ఇక్కడ కార్తికేయుడిని సర్పదేవుడు సుబ్రహ్మణ్యుడిగా భక్తులు ఆరాధిస్తారు. ఏటా కొన్ని కోట్ల మంది ప్రజలు ఈ ఆలయాన్ని దర్శించుకుంటూ ఉంటారు. మరి అటువంటి అద్భుతమైన ప్రదేశానికి మనం ఎలా వెళ్ళాలి, అక్కడ ఎక్కడ స్టే చేయాలి అండ్ ఇంకా అక్కడ చూడవలసిన ప్రదేశములు ఏమిటి అనేది ఎండ్ టు ఎండ్ ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో వీడియో ఎండ్ వరకు తప్పకుండా చూడండి. అండ్ ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. So let's begin our video.
Hi everyone, this is Mani and welcome back to my channel.
In జనరల్గా కుకే ఆలయాన్ని దర్శించుకున్న వాళ్ళు ముందుగా ధర్మస్థలాను దర్శించుకొని తరువాత కుకే ఆలయాన్ని దర్శించుకుంటారు. కుకే నుంచి ధర్మస్థల ఫిఫ్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఈ ధర్మస్థల ఫుల్ టూర్ ప్లాన్ మన యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ స్ట్రీమ్ అవుతుంది. మీకోసం కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇప్పుడు ఈ ప్రదేశానికి ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. కుకే ఆలయం బెంగళూరు నుంచి రెండు వందల తొంభై కిలోమీటర్లు, మ్యాంగళూరు నుంచి వంద కిలోమీటర్లు మరియు ధర్మస్థల అండ్ సకలేష్పుర నుంచి యాభై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉంటుంది. ఈ ఆలయానికి రెగ్యులర్గా బస్సెస్ అవైలబుల్లో ఉంటాయి. బట్ మ్యాక్సిమం టికెట్స్ ఆన్లైన్లోనే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ట్రైన్లో వెళ్దాం అనుకునే వాళ్ళు మాత్రం ముందుగా సకలేష్పుర లేదా మ్యాంగళూరు రైల్వే స్టేషన్కి చేరుకొని అక్కడి నుంచి కుకే ఆలయానికి బస్లో చేరుకోవచ్చు. రెగ్యులర్గా బస్సెస్ అందుబాటులో ఉంటాయి. ఫ్లైట్లో వెళ్దాం అనుకునే వాళ్ళు మాత్రం కుకే ఆలయం నియరెస్ట్ ఎయిర్పోర్ట్ అయినటువంటి మ్యాంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి చేరుకొని అక్కడి నుంచి కుకే ఆలయముకు చేరుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆలయం దగ్గర ఎక్కడ స్టే చేయాలో చూద్దాం. కుకే ఆలయం దగ్గర నెంబర్ ఆఫ్ హోటల్స్ అవైలబుల్లో ఉంటాయి. లేదంటే మీరు కుకే నుంచి ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న ధర్మస్థలకి చేరుకోండి. అక్కడ చాలా హోటల్స్ ఉంటాయి. నేనైతే మార్నింగ్ ధర్మస్థలాను కవర్ చేసి ఆఫ్టర్నూన్ కుకేకి వెళ్ళాను. ఇన్ జనరల్గా కుకే ఆలయాన్ని దర్శించుకునే వాళ్ళు ముందుగా ధర్మస్థలాలో ఉన్న మంజునాథుణ్ణి దర్శించుకొని కుకే ఆలయానికి వెళ్తారు. మీరు కూడా ధర్మస్థలకి వెళ్తున్నట్లయితే వీడియో డిస్క్రిప్షన్లో Dharmasthala full tour plan link ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇదే కుకే ఊరు. మా బస్ నేరుగా ఆలయం ముందు ఆపింది. ఈ ఆలయానికి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ లోనే బస్ స్టాప్ ఉంటుంది, గమనించండి. రండి, మనం ముందుగా కుమారధార నదిని దర్శించుకుందాం. టెంపుల్ కి వెళ్లే వాళ్ళు ముందుగా కుమారధార నదిని దర్శించి అక్కడ స్నానం చేసి గుడికైతే వెళ్తారు. ఇక్కడ స్నానం చేయలేని వాళ్ళు నీటిని తలపై చల్లుకొని కూడా వెళ్ళవచ్చు. ఈ కుమారధార చరిత్రకి వస్తే పురాణ కథనం ప్రకారం తారకాసుర వదనం తరువాత కుమారస్వామి తన శక్తి ఆయుధాన్ని ఇక్కడ ఈ కుమారధారలో ముంచడం వల్ల ఈ నీటికి ఎన్నో మహిమలు వచ్చాయని భక్తుల నమ్మకం. వన్స్ కుమారధారని దర్శించుకున్నాక ఆటోలో కుకే ఆలయానికి వెళ్ళాను. ఆటో వాళ్ళు ఫిఫ్టీ రూపీస్ వరకు ఛార్జ్ చేశారు. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే కుకే సుబ్రహ్మణ్య ఆలయం. దీనిపైన ఉన్న కొండని కుమార పర్వత అని పిలుస్తారు. ఈ టెంపుల్ కి ఈ కొండ చాలా అట్రాక్షన్ ఇచ్చిందనే చెప్పాలి. ఇక్కడ కనిపిస్తున్నదే స్వామివారిని ఊరేగించడానికి యూజ్ చేసిన రథం. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. రండి ఇప్పుడు ఆలయం లోపలికి వెళ్తూ దాని చరిత్రను తెలుసుకుందాం. సుబ్రహ్మణ్యుడు కొలువై ఉన్న ఆలయాలలో అత్యంత పురాతనమైన ఆలయం ఈ కుకే ఆలయం. పూర్వం ఈ క్షేత్రాన్ని కుకి అని పిలుస్తారు. కుకి అంటే గృహ అని అర్థం. ఈ క్షేత్రం కుకే లింగంగా, కుకే పర్వతంగా మరియు కుకే క్షేత్రంగా అండ్ కుకే సుబ్రహ్మణ్యునిగా రూపాంతరం చెందింది. గరుడ దేవుని బారి నుంచి తప్పించుకోవడానికి వాసుకి సర్పం ప్రస్తుతం ఉన్న కుకే సుబ్రహ్మణ్య ఆలయంలోని బిలద్వారా గృహల్లోకి ప్రవేశించి శివుని కోసం తపస్సు చేసిందట. వాసుకి తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు సుబ్రహ్మణ్య స్వామిని పిలిచి ఎల్లప్పుడూ తమ ప్రియభక్తుడు వాసుకి అండగా మరియు తోడుగా ఉండమని చెబుతాడు. అందుకనే సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ కొలువై ఉన్నారని ప్రతీతి. ఈ బిలద్వారా గృహ వన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. తరువాత చూద్దాం. ఈ ఆలయంలోకి సాంప్రదాయ దుస్తులతో వచ్చిన వాళ్ళను మాత్రమే అలౌ చేస్తారు. మహిళలు అయితే శారీ ఓర్ చుడీదార్ వేసుకోవాలి. అబ్బాయిలు షర్ట్ ధరించకూడదు. కావాలంటే కండువా కప్పుకోవచ్చు. ఈ ఆలయం లోపల కెమెరా అలో లేదండి, బట్ నేను కొన్ని సీక్రెట్ షాట్స్ తీశాను, అవి చూపిస్తాను చూడండి. ఈ గుడిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మయూర వాహనంతో దర్శనమిస్తారు. దాని కింద సర్పరాజు వాసుకీదేవి దర్శనమిస్తుంది. స్వామికి పైభాగాన ఆదిశేషులు ఉంటారు.
ఈ ఆలయానికి హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఆది సుబ్రహ్మణ్య ఆలయం ఉంటుంది. ఈ ఆలయానికి టెంపుల్ ఎగ్జిట్ నుంచి చేరుకోవచ్చు. ఈ ఆలయానికి వెళ్ళే రూట్లో నెంబర్ ఆఫ్ షాపింగ్ షాప్స్ కనిపిస్తాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఈ టెంపుల్కి వెళ్ళే రూట్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. బెస్ట్ సీనరీస్ కనిపిస్తున్నాయి. ఇదే ఆది సుబ్రహ్మణ్య ఆలయం ఎంట్రీ పాయింట్. ఎంట్రన్స్లోనే మనకు బ్యూటిఫుల్ వాటర్ రివర్ దర్శనమిస్తుంది. ఈ ఆలయం అతి పురాతనమైన ఆలయం, ఐదు వందల ఏళ్ల నాటిది. స్వామివారు మొట్టమొదట వెలిసిన ఆలయం ఇది. ఆలయం లోపల స్వామివారు పుట్ట రూపంలో దర్శనమిస్తారు. ఇక్కడ ప్రసాదంగా పుట్టమన్నును ఇస్తారు. ఈ ఆలయం లోపల కెమెరా అలో లేదండి. సో నేనేమి వీడియోస్ అనేది తీయలేదు ఈ ఆలయంలో. ఈ ఆలయానికి ఎదురుగానే పార్క్ ఉంటుంది. రండి ఒకసారి వెళ్ళి చూద్దాం. మేము పార్క్ని విజిట్ చేసేసరికి ఈవినింగ్ అయిపోయింది. మీకు గనక టైం మిగిలితే బిలద్వారా గృహలను దర్శించుకోండి. ఇది పార్క్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఆటోస్ అందుబాటులో ఉంటాయి. ఇదే బిలద్వారా గృహ. వాసుకి సర్పం గరుడ్మంతుడి నుంచి తప్పించుకోవడానికి ఈ గృహలోకి ప్రవేశించి పరమేశ్వరుడి కోసం తపస్సు చేసిన ప్రదేశం ఇది.
మేము అన్ని ప్లేసెస్ కవర్ చేసేసరికి ఈవినింగ్ అయిపోయింది. సో భోజనానికి మేము ఆలయంలో ఉన్న అన్నదాన సత్రంకి అయితే వెళ్ళాము. ఇదే భోజనం జరిగే టైమింగ్స్. ఈ భోజనశాల ఆలయం పక్కనే ఉంటుంది. లోపల ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంది. ఈ ఆలయం పక్కనే లగేజ్ కౌంటర్ ఉంటుంది. ఫ్రీ ఆఫ్ కాస్టే ఉంటుంది, యూస్ చేసుకోండి. ఈ కౌంటర్ పక్కనే స్వామివారి ప్రసాదాలను అమ్ముతూ ఉంటారు. మీరు కావాలంటే కొనుక్కోండి. ఈ ఆలయం సమీపంలోనే number of hotels and food stalls ఉన్నాయి. మీకు కావాలంటే ట్రై చేయండి. మేము రిటర్న్ అయ్యేసరికి నైట్ ఎయిట్ అయిపోయిందండి. సో ఆలయం నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉన్న బస్ స్టాండ్కి వెళ్ళి బస్ తీసుకొని రిటర్న్ అనేది వెళ్ళిపోయాము. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదే కుకే సుబ్రహ్మణ్య ఆలయ చరిత్ర మరియు చూడవలసిన ప్రదేశాలు. నాకు తెలిసినంత వరకు నేను చూసిన, నేను విన్న ప్రతి ఒక్క ప్రదేశాన్ని అండ్ ప్రతి ఒక్క చరిత్రను మీకైతే డీటెయిల్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.